ఈ గోడ మీద ఉన్న పెయింటింగ్స్ అనేవి ఎదిగోండి మనకి విష్ణు భగవానుడు, భూదేవి, శ్రీదేవి, గరుడమూర్తి, నారద మహర్షి, బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి, విష్ణు భగవానుడు. అది అద్భుతం అండి. అది చాలా దేవాలయాలు చూశాను. అది బ్రహ్మోత్సవం ఇక్కడ డైరెక్ట్గా బ్రహ్మోత్సవంలో ఉంది, అద్భుతం. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే వరదరాజ దేవాలయంకి అయితే వచ్చాను. వరదరాజ దేవాలయం అంటే ఇంకెవరో కాదు, మళ్ళీ విష్ణు భగవాన్ దేవాలయమని. సో వినాయకుడిని దర్శించుకొని ఆ ఎదురుగానే మనకు ఒక తొమ్మిది వందల మీటర్ల దూరంలో ఈ వరదరాజ్ టెంపుల్ అనేది ఉంది. నేను ఆ వరదరాజ్ టెంపుల్ దగ్గరికి బయటే ఉన్నాను. వర్షం అది విపరీతంగా పడుతుంది చూడండి. సో విపరీతమైన వర్షం, ఏంటి బండి రెంట్కి తీసుకున్నాను, ఏంటి తిరగలనా లేదని ఆలోచిస్తున్నాను. ఈరోజు అంతా ఓం ఫస్ట్ స్వాహ అయిపోయేటట్టే ఉంది. సో ఇదంతా మనకి విష్ణుమూర్తి దేవాలయం అండి. ఇదంతా మనకి పైన ఉంది కదా, ఇదంతా ఫైవ్ స్టోరీడ్. చూడండి మీకు కనిపిస్తుందా? పైన ఉన్న ష్రైన్ది ఒక అతను కూర్చున్నారు కదా, అక్కడ వరకు ఒక టవరు, దాని తర్వాత అవన్నీ లెక్కేసుకుంటే మొత్తం ఐదు స్టోరీడ్ టవర్ ఇది గోపురం. సో లోపలికైతే వెళ్ళి దర్శించుకుంటాను. పన్నెండున్నరకి టెంపుల్ అయితే క్లోజ్ అండి. సో చాలా అద్భుతమైన దేవాలయం అండి. ఇది కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయితే జరిగింది. సో చోళ్ళు తొమ్మిదో సెంచరీలో అది కట్టించారు. దాని తర్వాత చోళ తర్వాత పాండ్యులు పన్నెండో సెంచరీలో మాడిఫికేషన్స్ అనేది చేశారు. ఇది టెంపుల్ దేవస్థానం రాగి రాగి కలర్లో ఉంది. ఇదంతా మనకి తాటాకులు కొబ్బరి ఆకులతో అయితే చేశారు. ఆ కొబ్బరి ఆకులని కొబ్బరి ఆకులతో తయారు చేశారు. మొత్తం అంతా వర్షమైన, లోపల కూడా వర్షమైన. ఇదంతా మనకి రాగితో తయారైన గరుడ స్తంభం. నేను ఇప్పుడు కేరళలో ఎక్కడో చూశాను, మళ్ళీ దాని తర్వాత ఇక్కడే చూశాను. ఇదంతా దేవాలయం ప్రాంగణం. చూడండి ఈ గోడ మీద ఉన్న పెయింటింగ్స్ అనేవి ఎదిగోండి మనకి విష్ణు భగవానుడు, భూదేవి, శ్రీదేవి, గరుడమూర్తి, నారద మహర్షి, బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి, విష్ణు భగవానుడు. అది అద్భుతం అండి. అది చాలా దేవాలయాలు చూశాను. అది బ్రహ్మోత్సవం ఇక్కడ డైరెక్ట్గా బ్రహ్మోత్సవంలో ఉంది, అద్భుతం. ఇది సరస్వతీ దేవాలయం. చాలా బ్యూటిఫుల్ దేవాలయం అండి. మనకి పాండిలో రెండే ప్రత్యేకమైన దేవాలయాలు ఉన్నాయి. ఒకటి మనకి వినాయకుడి దేవాలయం, ఇంకొకటి వరదరాజ దేవాలయం.
సో నేనైతే ఫస్ట్ దేవుడిని దర్శించుకొని పన్నెండున్నరకి క్లోజ్ అండి. ఇది మనకి మార్నింగ్ ఉదయాన్నే ఆరు ఆరున్నరకి స్టార్ట్ అయ్యి పన్నెండున్నరకి ఓ క్లోజ్ అవుతుంది. దాని తర్వాత evening four to six o'clock వరకు అయితే ఓపెన్ ఉంటుంది. సో చూడండి, చాలా అద్భుతం అండి. ఇక్కడ మనకి రెండు పెయింటింగ్స్ అనేవి చూడండి, మొత్తం విష్ణు భగవానుడు, వరాహ పెరుమళ్ళు, రామ అవతారం, ఆంజనేయుడు, మీనాక్షి తల్లి. అదిగోండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీనాక్షి తల్లి నేనైతే చూశాను. మనకి శ్రీదేవి, భూదేవి, విష్ణు భగవానుడు చూడండి, ఇవన్నీ అద్భుతమైన పెయింటింగ్స్ అండి. సో చోళ్ళు, పాండ్యులు ఇవన్నీ కూడా మనం ఎవరి కోసం చెప్పుకుంటామంటే ఈ పెయింటింగ్స్ కోసమే చెప్పుకుంటాం. Very beautiful. ఇదిగోండి, ఇదే బ్రహ్మోత్సవం. సో ఇదైతే చాలా ఘనంగా జరుగుతుంది ఈ టెంపుల్ దగ్గర. సో బ్రహ్మోత్సవం అనేది మనకి చెప్పాను కదా, ఈ పది రోజులు జరుగుతుందని. ఇది Chittirai month, Tamil month of Chittirai టైంలో జరుగుతుంది అది. సో చాలా బ్యూటిఫుల్గా చేస్తారు అది టెన్ డేస్ అనేది. విష్ణు భగవాన్ అంటే మరి అలగర్ కోవిలు ఇవన్నిట్లో కూడా చిట్రాయి టైంలో విష్ణు భగవానుడికి అయితే చాలా అలంకారం చేస్తూ ఆ దేవుడిని ఆహ్వానం చేస్తారు. కొన్న తమిళనాడులో కొంత మీనాక్షి తల్లిని మధురైకి ఆహ్వానిస్తారు. అలా రకరకాల దేవాలయాల్లో రకరకాలుగా ఉంటుంది. ఇది వరాహ బోర అవతారం ఇదేనండి. చక్కగా పెయింటింగ్స్ అయితే మీకు చూపించగలుస్తున్నాను. సో లోపల అయితే దర్శనం అయితే చేసుకున్నాండి పెరుమల స్వామి. సో చాలా అద్భుతంగా ఉంది అదైతే. సో విష్ణు భగవానుడు క్షేత్రాలు అంటే మీకు ఆల్మోస్ట్ కుంభకోణంలో సారంగపాణి, చక్రపాణి, వరదరాజ, ఇంకా ఈ భారతదేశం మొత్తం తిరిగేటప్పటికి ఎన్ని అవతారాలు ఇంకా ముందు ముందు చూడాలి. సో ఇదంతా బయట భాగం అండి. చాలా ఇదిగోండి మనకి బోర్ అవతారం, విష్ణుమూర్తి. అబ్బా. ఇదిగోండి, ఇదిగో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్నే చారియట్ అంటారు. ఇదే మనకి చిట్రాయి మంత్లో అయితే బ్రహ్మోత్సవం అని, పవిత్రోత్సవం అని, నెక్స్ట్ ఇంకా twenty five days Ramar festival అని, month of April to May, August September Ramar festival, ఇవన్నీ కూడా అద్భుతంగా జరిగే వేడుకలండి ఇవన్నీ.
సో నాకు తెలిసి చేతిలో కమలం ఉందంటే కోమలవల్లి తల్లి. సో వినాయకుడి దేవాలయం కూడా అద్భుతంగా ఉందండి. సో ఈ రెండు ట్యామ్ టెంపుల్స్ అనేవి మీకు పాండిలో the most famous temples, డెఫినెట్గా మస్ట్ విజిట్. ఈ టెంపుల్స్ అయిపోయిన తర్వాత నేను ఇంకా చర్చిల దగ్గరికి అయితే వెళ్తాను. సో ఇదంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చరే. సో ఇదిగోండి టెంపుల్ అవుటర్ భాగంకి అయితే వచ్చాను. సో మనకి విష్ణుమూర్తి సింబలు, శంఖము, చక్రము, ఇదంతా అవుటర్ భాగం. సో ఇది మనకి చోళ్ళు అయితే పదకొండు సెంచురీలో కట్టించి మనకి పాండ్యులు అనేది పన్నెండు సెంచురీలో అయితే కట్టించడం అయితే జరిగింది. సో పాండ్యుల తర్వాత మనకి ఈ బ్రిటిషర్స్, దాని తర్వాత బ్రిటిషర్స్ దాని తర్వాత మనకి ఫ్రెంచ్ కొలనాలు వాళ్ళైతే ఆధ్వర్యంలోకి తీసుకొచ్చేసారు. ఆ ఫ్రెంచ్ వాళ్ళైతే మాత్రం చాలా వాళ్ళకైతే ఇవైతే ఉన్నాయండి, మన కట్టడలన్నీ వాళ్ళు ధ్వంసం చేయడానికి చూశారు. సో చాలా వరకు అయితే ధ్వంసం అయితే చేశారు, కానీ ఈ దేవాలయాన్ని వాళ్ళు కనీసం తాకలేదు. చూడండి చాలా పెద్ద చేపలు అండి, మీకు కనిపిస్తున్నాయా? సో ఇది ఒక తీర్థం. సో బ్రిటిష్ ఎంపైర్ల తర్వాత మనకి ఫ్రెంచ్ ఎంపైర్లు ఇది చాలా వరకు అయితే ధ్వంసం చేయడానికి చూశారు, కానీ వాళ్ళ వల్ల కాలేదండి. ఈ ఈ టెంపుల్ దగ్గర ఏది కూడా వాళ్ళు టచ్ కూడా చేయలేకపోయారు. సో ఇక్కడ ఇమేజెస్ ఆఫ్ వేదపురేశ్వర విగ్రహాలు, దాని తర్వాత మనకి రాముడు, సీత, లక్ష్మణుడు, నెక్స్ట్ నవనీత కృష్ణ, రాజ వేణుగోపాలను ఈ విగ్రహాలు కూడా మనకి వితిపురంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో అయితే దొరకడం అయితే జరిగింది. ఆ టెంపుల్స్ అన్నింటిని కూడా ఇది one of the stories of Cholas అని ఎందుకంటారంటే ఆ సీతారామ, ఆ నవనీత్కర్ ఈ విగ్రహాలన్నీ కూడా ఈ టెంపుల్లో అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగిందండి. సో ఇదిగోండి Shri this place including the premises was donated by respected great grandfather of Chettiar. So అద్భుతం, చాలా అతనికి వందనాలండి. చక్కగా ఈ టెంపుల్ దేవస్థానం స్పాన్సర్ చేసింది కూడా అతనేనే. సో అక్కడ ఏవో కాయలు అయితే ఉన్నాయి, ఆ కాయలు ఏందో చూస్తున్నాను, దబ్బకాయలా మామిడికాయలా. సో ఇవైతే మెచ్చుకోవాలండి పెయింటింగ్స్. చాలా దేవాలయాలు నేను పెయింటింగ్స్ అయితే చక్కగా అమ్మని కోవిల్ దగ్గర, ఈ కోవిల్ దగ్గర చాలా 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 బాగున్నాయి. ఇదిగోండి ఆంజనేయుడు, సీతాదేవి, రాముడు ఇచ్చిన వస్తువు సీతాదేవికి ఇచ్చాక సీతాదేవి మళ్ళీ ఆ ఉంగరాన్ని మళ్ళీ రాముడికి పంపిస్తుంది. రామాయణం చరిత్ర, లక్ష్మణుడు, సీతాదేవి.
సరే, రామబాణం డైరెక్ట్గా రావణుడి వైపు సమీపంలో ఉంది. బాణం వెళ్ళి రావణుడు పది తలల్ని చక్రాలు చక్రాలు అయితే పిండి పిండిగా చేసింది. ఇదేనండి బ్రహ్మోత్సవం. నాకు ఇది ఎన్నిసార్లు చూడాలని చూడాలనిపిస్తుంది. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది, చాలా బ్యూటిఫుల్. చూడండి, చాలా అద్భుతం అండి. అదే ఆ పెరుమల సేమ్ ఉంది కదా స్టాచ్యూ, అది చాలా దేవాలయాలు కట్టిస్తా అన్నారు. సో చూద్దాం. సో నేను ఈవెన్ కొడైలో చూశాను, బొంబారాయి దగ్గర మనకు అక్కడ చాముండేశ్వరి తల్లి ఉన్న నెక్స్ట్ లక్ష్మీదేవి ఉంది. సో దేవాలయం మొత్తం అయితే మొత్తం అయితే తిరిగి చక్కగా ఆ పెయింటింగ్స్ అనేవి క్యాప్చర్ చేశానండి. నేనైతే వాళ్ళని అడిగాను కూడా, వాళ్ళు ఏమన్నారంటే చక్కగా నువ్వు పెయింటింగ్స్ అయితే తీసుకో, దేవుడి విగ్రహాలు తీయొద్దని చెప్పారు. నేను చక్కగా చక్కగా పెయింటింగ్స్ అయితే అద్భుతంగా తీశాను. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటంటే బ్రహ్మోత్సవం పటం అయితే ఉంది, పెయింటింగ్ అనేది వాళ్ళ. అదైతే రెండు మూడు సార్లు తీశాను కానీ చాలా బ్యూటిఫుల్. అది చాలా ఫేమస్ ఫెస్టివల్, మనకు తెలుసు కదా విష్ణు భగవానుడు ఫెస్టివల్ చిత్రా మంత్లో మనకి ఏప్రిల్ టు మే మధ్యలో జరిగే ఫెస్టివల్ అనేది లోకల్ కమ్యూనిటీస్ మొత్తంకి సెలవు ఇచ్చేసి రంగరంగంగా మనకి మధురైలో అయితే welcome చేసి మనకి మీనాక్షి తల్లి దగ్గరికి అన్న అయితే వస్తున్నాడు కాబట్టి అది అక్కడ వేడుక. సో అలానే ప్రతి విష్ణు భగవానుడి దేవాలయంలో కూడా మనకి ఆ చిత్రాయ మంత్లో in in the month of April to May అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా జరుగుతుంది అది. అదే కాకుండా ప్రవితోత్సవం ఒకటి ఒకటి కూడా జరుగుతుంది, అది ఒక ఐదు రోజుల పండుగ. దాని తర్వాత మనకి రామర్ ఫెస్టివల్ అనేది ఇరవై ఐదు రోజులు జరుగుతుంది. The most prominent festival that are celebrated in in Varadaraj temple. So అదే కాకుండా మనకి పెరుమల స్వామి అద్భుతంగా ఉంది. దాని తర్వాత ఆంజనేయుడి విగ్రహాలు, చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. రామాయణానికి సంబంధించిన చరిత్ర అంతా కూడా ఇక్కడ మనకైతే చక్కగా చూపించాను నేను. సో ఖచ్చితంగా మనకి Pondicherryలో ఏమైనా దేవాలయ ఫేమస్ దేవాలయాలు ఉంటే ఈ వరదరాజ్ టెంపుల్ ఒకటి, ఈ గణేష్ వినాయకర్ టెంపుల్ ఉంది కదా, ఈ రెండు దేవాలయాలు చాలా అద్భుతమైన దేవాలయాలు. సో ఇక్కడ నుండి నేను మ్యూజియంకి ఒకటి వెళ్తున్నాను. వర్ష వర్షం అయితే విపరీతంగా పడుతుంది Pondicherry రాత్రి నుండి. సో మ్యూజియంకి అయితే వెళ్ళి ఆ మ్యూజియంలో ఉన్న ఐటమ్స్ అన్ని మీకు చూపిస్తాను, దాచి ఉంచిన ఆ కట్టడి ఇదంతా కూడా. సో ఫ్రెంచ్ వాళ్ళు ఉన్నారు కదా, ఫ్రెంచ్ వాళ్ళు అన్నీ ధ్వంసం అయితే చేశారండి. మన భారతదేశంలో ఉన్న మన ఇన్వెన్షన్స్ అన్నీ కూడా వాళ్ళైతే డిస్ట్రాయ్ చేయడానికి అయితే చేశారు. సో కానీ ఈ వేదపురేశ్వర ఇమేజెస్ అనేవి ఈ టెంపుల్ దగ్గర మనకు దొరకడం అయితే జరిగింది. సో దీన్ని మాత్రం వాళ్ళైతే కనీసం తాకనే కూడా తాకనివ్వలేదు. మన హిందువులు వాళ్ళ డివోటీస్ వీళ్ళందరూ కలిసి బ్రిటిష్ వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తూ ప్రొటెస్ట్ చేస్తూ ఈ టెంపుల్ని అయితే వాళ్ళు తాకనివ్వలేదు. సో అద్భుతమైన Chola and Pandyas architecture which was constructed in the eleventh and twelfth centuries అండి. చాలా బ్యూటిఫుల్ ఫైవ్ స్టోరీ గోపురం కూడా మనకి ఎంట్రన్స్లో అయితే ఉంది, అద్భుతంగా ఉంది. సో చక్కగా చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చక్కగా అందరూ వచ్చి దర్శించుకునే దేవాలయం ఇది. మనకి టైమింగ్స్ అనేది మనకి పన్నెండున్నరకి కుంభకోణంలో ఎలా అయితే దేవాలయాలు పన్నెండున్నర క్లోజ్ అవుతాయో అలానే ఇక్కడ కూడా పన్నెండున్నరకి క్లోజ్ అయ్యి సాయంత్రం నాలుగు నుండి ఏడు ఎనిమిది దాకా అయితే ఇది ఓపెన్లో ఉంటుంది. చక్కగా ఈ రెండు టెంపుల్స్కి అయితే మొదట పాండి వచ్చిన తర్వాత చూసుకొని తర్వాత మీరు సాయంత్రం పూట బీచెస్కో లేకపోతే ఇంకో రెండు చర్చిలు ఉన్నాయి, చర్చిలు చూసుకొని బీచెస్కి అయితే వెళ్ళడం అయితే చేయండి. So I will keep you posted on other things. Stay tuned, bye, take care అండి.